Hi అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక ఇవాళ వీడియో ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఊహించని శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు దాదాపుగా సంవత్సరం నుంచి కూడా కొత్త పెన్షన్ల కోసం లబ్ధిదారు అంతా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు కదా. అయితే మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ క్యాబినెట్ ఆమోదం అయితే తెలిపిందనమాట. ఏపీ ప్రభుత్వం ఇప్పుడు తాజాగా నిన్న సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షన నిన్న ఉదయం పదకొండు గంటలకు మనకు క్యాబినెట్ మీటింగ్ అనేది జరిగిందండి. ఇక ఈ క్యాబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఇక కొత్త పెన్షన్ల కోసం మనం ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, మనం ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి మనకి పెన్షన్ అనేది ఇస్తారు అనే దానిపై వచ్చినటువంటి అప్డేట్ ఏంటి అనేది ఈరోజు వీడియోలో మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఇక మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా పెన్షన్ల కోసం అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఏం చెప్పారు అనే సమాచారాన్ని మీ అందరికీ కూడా నేను ఈ వీడియోలో అయితే క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. అలాగే ఎవరైనా కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకుని అయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇలా షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీ ద్వారా విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందండి. ఇప్పటివరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఓకే అండి, మరి ఈరోజు వీడియోలో మరి పెన్షన్ల గురించి అయితే మరి అప్డేట్ వచ్చేసింది కదా, ఆ విషయం ఏంటో క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకుందామండి. ఏపీలో మనకి కూటమి ప్రభుత్వం ఫామ్లోకి వచ్చిన తర్వాత మరి పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పడం జరిగిందండి. అన్నట్టుగానే వచ్చి రాగానే పెన్షన్ని ఒకేసారి నాలుగు వేల రూపాయలకి పెంచి అందరికీ ప్రతి నెల ఒకటి రెండు తారీఖుల్లో ఇవ్వడం మనం చూస్తూనే ఉన్నాం కదా. అయితే ఇదే దోవలోకి మరి సంవత్సరం నుంచి చాలామంది కొత్తగా పెన్షన్ల కోసం అప్లై చేసుకున్న దరఖాస్తులన్నీ పెండింగ్ పడిపోయి అలా ఉన్నాయండి. ఆ దరఖాస్తుల మీద ఇంతవరకు ఎలాంటి క్లారిటీ అనేది మనకి రాలేదన్నమాట. చాలామంది అర్హత ఉండి కూడా పెన్షన్ రాక పెన్షన్ అనేది ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే అరవై సంవత్సరాల పెన్షన్ కానివ్వండి, వృద్ధాప్య పింఛన్ కానివ్వండి, వితంతు పింఛన్ కానివ్వండి, ఒంటరి మహిళ, వికలాంగ పెన్షన్, ఏ రకమైన పెన్షన్ అయినా కానీ మనకి సంవత్సరం నుంచి కూడా కొత్త పెన్షన్లు అయితే ఇవ్వడం లేదండి. చాలామంది దరఖాస్తులు చేసుకున్నారు. ఆ దరఖాస్తులన్నీ దొంతరలు దొంతరలాగా అలా పెండింగ్లోనే ఉన్నాయి. అయితే మరి ఇప్పుడు నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మరి మనకి ఈ పెన్షన్స్కి సంబంధించి కొత్తగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. మరి ఎవరైతే అర్హత ఉండి ఇంతవరకు పెన్షన్ తీసుకోకుండా ఉన్నారో వారందరికీ కూడా మరి మంచి అవకాశం అయితే ఇవ్వబోతున్నారన్నమాట. మీరందరూ కూడా డిసెంబర్ నుంచి ఈ పెన్షన్లకి అప్లై చేసుకోవడం కోసం అవకాశం ఇస్తామని చెప్పారు. మనకు కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఆ సైట్ అనేది ఓపెన్ కావడం కాకపోవడంతో చాలామంది ఏంటంటే మనకు ఈ యొక్క పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూసినా కూడా మనకి దరఖాస్తు చేసుకోలేక ఇబ్బంది పడ్డారనమాట. అయితే అటువంటి వారందరికీ కూడా మనకు నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఈ పెన్షన్స్ విషయం అయితే ప్రస్తావనకైతే రావడం జరిగిందండి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మాట్లాడుతూ ఈ పెన్షన్లపై అయితే ప్రభుత్వం మనకు చిత్తశుద్ధితో ఉంది, ఖచ్చితంగా ఈ యొక్క పెన్షన్ల కోసం కొత్త దరఖాస్తులకు ఆమోదం తెలుపుతామని కూడా ఆయన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇత ఇక ఇప్పటికే డిసెంబర్ నెలలో మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామన్నారు. కానీ అనేక కారణాల వల్ల అయితే అది వాయిదా పడుతూ వచ్చింది కదండి. ఎట్టవే ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల మనకి జనవరి నెల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో, కొత్తగా అప్లై చేసుకునే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా రేషన్ కార్డులకు సంబంధించి ఫస్ట్ రేషన్ కార్డులు అప్లై చేసుకున్న తర్వాత రేషన్ కార్డు మరి కంపల్సరీ మనకు ఉండాలి కాబట్టి దాంతో మనకి ఈ ఇరవై ఐదు కేటగిరీల కింద ఎవరైతే ఎలిజిబిలిటీ సాధించారో పెన్షన్ల కోసం వారందరికీ కూడా ఈ ఇరవై ఐదు కేటగిరీలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. దీంతోపాటు వికలాంగుల పెన్షన్లకు కావాలంటే కనుక వాళ్ళు సదరం సర్టిఫికేట్ అప్లై చేయాల్సి ఉంటుంది. గతంలో చాలామందికి రేషన్ కార్డు అనేది క్యాన్సిల్ అయిపోవడం వల్ల చాలామందికి పెన్షన్ కూడా ఇవ్వకపోవడం జరిగింది. కాబట్టి ఈసారి మనకి రేషన్ కార్డులకు కూడా మనకి దరఖాస్తులు తీసుకుంటున్నారు కాబట్టి ఫస్ట్ మీరు రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకుని రేషన్ కార్డ్స్ అనేవి వచ్చిన తర్వాత మీరు ఈ పెన్షన్కి అప్లై చేసుకుంటే మీకు తొందరగా పెన్షన్ అనేది శాంక్షన్ అవుతుందండి. ఎవరైతే రేషన్ కార్డు తొలగించబడి ఉన్నారో వారందరూ కూడా మరి కొత్తగా రేషన్ కార్డు అయితే అప్లై చేసుకోండి. వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. మనకి జనవరి రెండున జరిగే జన్మభూమి కార్యక్రమంలో మరి యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి మంజూరు విషయమై క్లారిటీ ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుందనమాట. నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో మంత్రులతో చర్చించి చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. కాబట్టి మనకి జనవరి నెలలో ఫైనల్ అయితే అయిపోతుంది. ఈ డిసెంబర్ ఎండింగ్ కల్లా దరఖాస్తులు తీసుకోవడం కూడా స్టార్ట్ చేస్తారు. దీనిపైన ఇంకా పూర్తి సమాచారం అయితే ఇంకా మనకి రెండు రోజుల్లో అయితే తెలుస్తుందండి. తెలవంగానే నేను మీకు వీడియో అనేది చేసి పెడతానమాట. దీంతో పాటుగా ఎవరైతే మరి అరవై సంవత్సరాలు నిండి ఉన్నారో వారికి ఆధార్ కార్డు అనేది ఆధార్ కార్డులో మీ వయసు అనేది అరవై సంవత్సరంలో దాటి ఉండాలన్నమాట. కొంతమందికి అరవై సంవత్సరంలో దాటినా కానీ ఆధార్ కార్డులో కొంచెం ఏజ్ తప్పు పట్టడం వల్ల అలాంటి వారు కూడా మరి పెన్షన్కి దూరం అయిపోయి పెన్షన్ ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీకు ఆధార్ కార్డు అప్డేట్ కూడా వచ్చిందండి. మీరు కూడా ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలి. మీ ఏజ్ అనేది ఆధార్ కార్డులో ఒకవేళ తప్పు పడితే కనుక మీరు మీ యొక్క చదువుకున్న సర్టిఫికేట్ ఉంటుంది కదండి, దాని ప్రకారం, లేకపోతే మీ పిల్లలు ఉంటారు కదా, పిల్లలు చదివిన సర్టిఫికేట్ టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ప్రకారం మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. దీంతో పాటుగా కొత్త పెన్షన్ల కోసం అప్లై చేసుకోవాలంటే మీరు ration card xerox, Aadhaar card xerox, అలాగే ఫోన్ నెంబర్ యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబరు, దాంతోపాటుగా బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలండి. దీంతో పాటుగా మీకు క్వాలిఫికేషన్స్ ఉంటాయి. మీకు అర్హత సాధించాలంటే కనుక మీ కార్డులో కూడా ఎవరికి మరి గవర్నమెంట్ జాబ్ అనేది అయితే ఉండకూడదు. దీంతో పాటుగా మీకు ఫోర్ వీలర్ అనేది ఉండకూడదు అనమాట. దీంతో పాటుగా ఫోర్ వీలర్తో పాటు మీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేస్తూ ఉండకూడదు. అలాగే మీరు ఆరు నెలల నుంచి కరెంటు బిల్లు హిస్టరీ తీస్తారండి. ఆరు నెలల కరెంటు బిల్లు మరి మీకు మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు అయితే దాటి రాకూడదు అనమాట.
ఎవరికైనా విద్యుత్ వినియోగం ఎక్కువ ఉన్నా కానీ వాళ్ళకి ఈ పెన్షన్స్ నుంచి తొలగించడం అయితే జరుగుతుందండి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అన్నీ చాలా క్లారిటీగా మరి ఈ పెన్షన్స్ అనేవి మరి వెరిఫికేషన్ అనేది జరుగుతుందనమాట. ఆల్రెడీ అధికారులకైతే జారీ చేశారండి ఆదేశాలన్నీ, పెన్షన్స్ అయితే వెరిఫికేషన్ చేయమని. పాత పెన్షన్స్ కూడా వెరిఫికేషన్ జరుగుతుంది. అదేవిధంగా కొత్త పెన్షన్స్ ఇవ్వడానికి కూడా మనకి ఈ అర్హత అనేవి మీకు అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. వికలాంగ పెన్షన్స్ అప్లై చేసుకునే వాళ్ళకైతే తప్పకుండా మరి సదరం సర్టిఫికేట్ ఉండాలని, దాంట్లో నలభై శాతం పైన మీకు వికలాంగత్వం అనేది ఉండాలన్నమాట. అలా అయితేనే మీరు వికలాంగుల పెన్షన్కి అయితే ఎలిజిబిలిటీ అవుతారు. అలాగే అనారోగ్య పెన్షన్స్కి సంబంధించి దానికి కూడా మనకి హాస్పిటల్స్ నుంచి మరి దరఖాస్తులు అయితే ఫామ్స్ అయితే అడుగుతారండి, అవి కూడా కరెక్ట్గా ఉండాలి. దీంతో పాటుగా మరి యాభై సంవత్సరాల పెన్షన్స్ బీసీ వాళ్ళకి ఇస్తామని చెప్పి యాభై సంవత్సరం నిండిన తర్వాత బీసీ వాళ్ళకి అందరితో పాటుగా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తానని చెప్పడం జరిగింది కదండి. అదే మాదిరిగా మనకి పెన్షన్స్ కనుక మీరు అప్లై అవ్వాలంటే కనుక మీరు మీ క్యాస్ట్ సర్టిఫికేట్, మీ ఇన్కమ్ సర్టిఫికేట్ అన్నీ పట్టుకొని మరి బీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవాలండి. దీనికి కూడా చాలా వెరిఫికేషన్స్ ఉంటాయి. ఈ వెరిఫికేషన్స్ అన్నింటిలో మీరు క్వాలిఫై అయితేనే మరి మీకు ఈ పెన్షన్ అనేది వస్తుందన్నమాట. మరి ఇన్ ఇంత అన్నిటికీ మీరు క్వాలిఫై అయితే కనుక తప్పకుండా మరి ఈ పెన్షన్స్ కోసం మీరు అప్లై చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి మీ సచివాలయంలో ఉద్యోగస్తులు ఉంటారు కదండి, అధిక సచివాలయ అధికారుల ద్వారా ఈ దరఖాస్తులు అనేవి మరి తీసుకుంటూ ఉంటారన్నమాట. దీంతో పాటుగా ఫస్ట్ మీరు చేయవలసింది ఆధార్ కార్డు అప్డేట్, అలాగే రేషన్ కార్డు అప్డేట్. ఈ రెండు అప్డేట్స్ మీరు కరెక్ట్గా చేసుకుంటేనే మరి మీకు ఈ పెన్షన్ అనేది కరెక్ట్గా వస్తుందండి. సంవత్సరం నుంచి ఎవరైతే మరి కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా మరి ఏపీ గవర్నమెంట్ ఏపీలో మరి కూటమి సర్కారు అందరికీ పెన్షన్లు ఇచ్చే ఆలోచనలో ఉందండి. నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో కూడా దీనికి సంబంధించి అధికారులతో చర్చించి నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. మీకు తొందరలోనే మీ సచివాలయం నుంచి ఉద్యోగస్తులు మీ ఇంటికి వచ్చి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది వాళ్ళే పూర్తి చేస్తారనమాట. వెబ్సైట్ ఓపెన్ అవ్వగానే మీ ఇంటికి వచ్చి మీకు ఇంటిమేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈలోపా ఈలోపుగా మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ అనేవి మీరు సిద్ధంగా ఉంచుకోండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.